క్రిస్టల్ స్కల్స్ ఈ పేరు వినగానే మనకు రకరకాల ఆలోచనలొస్తాయి. ఇవి కేవలం పురావస్తు శాఖ వాళ్లు కనుక్కున్న కళాఖండాలా, లేదంటే ఏదైనా ప్రాచీన నాగరికత మనకు వదిలివెళ్లిన ఒక రహస్య సాంకేతికత? ఈరోజు మనం అట్లాంటిస్ అనే ఆ కోల్పోయిన నగరానికి ఈ స్ఫటికపుర్రలకు మధ్య ఉన్న ఒక అద్భుతమైన కనెక్షన్ గురించి మాట్లాడుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి, ప్రాచీన నాగరికతలు మనకోసం రాతి శాసనాలు కాదు, ఏకంగా స్ఫటికాలతో చేసిన కంప్యూటర్లను వదిలివెళ్ళుంటే, వాళ్ల జ్ఞానాన్ని, వాళ్ల రహస్యాల్ని అంతా అందులో దాచి ఉంటే. అద్భుతంగా ఉంది కదా ఈ ఆలోచన? సరిగ్గా ఇదే ఈ క్రిస్టల్ స్కల్స్ వెనకున్న కథకు పునాది అన్నమాట. సరే, మన ఈ ప్రయాణం నాలుగు భాగాలుగా ఉంటుంది. ముందుగా క్రిస్టల్ స్కల్స్ వెనకున్న మిస్టరీ ఏంటో చూద్దాం. ఆ తర్వాత అసలివి స్వర్ణ అట్లాంటిస్లో ఎలా పుట్టాయో తెలుసుకుందాం. అక్కడ్నుంచి అన్నిటికంటే పవర్ఫుల్ అయిన మాస్టర్ స్కల్ గురించి అన్వేషిద్దాం. చివరిగా ఆ ప్రాచీన శక్తి మనకు ఈ రోజుల్లో ఎలా ఉపయోగపడగలదో చూద్దాం. మొదలు పెడదామా? First point, crystal skull mystery. ఇవి చూడటానికే అద్భుతమైన కళాఖండాల్లా ఉండొచ్చు, కాని తాంత్రిక సంప్రదాయాల ప్రకారం ఇవి అంతకు మించి ఒక కోల్పోయిన నాగరికత యొక్క ఆత్మను, వాళ్ల జ్ఞానాన్ని తమలో దాచుకున్న శక్తి కేంద్రాలు. ఈ నమ్మకం ప్రకారం అసలు క్రిస్టల్ స్కల్ అంటే ఏంటి? అది కేవలం ఒక శిల్పం కాదట, అదొక అడ్వాన్స్డ్ కంప్యూటర్. అది ఒకే ఒక క్వార్ట్స్ స్ఫటికంతో తయారు చేయబడింది. భవిష్యత్తరాలు ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా ఎదుగుతారో అప్పుడు వాళ్లకు అందించడానికి పవిత్రమైన జ్ఞానంతో దీన్ని ప్రోగ్రాం చేశారని చెప్తారు. ఇప్పటిదాకా దొరికిన వాటన్నింటిలో అత్యంత ఫేమస్ మిచెల్ హెడ్జెస్ స్కల్. ఇది నైన్టీన్ ట్వంటీ సెవెన్లో ఒక మాయన్ శిథిలాల దగ్గర బయటపడింది. దీనికి కొన్ని వింత శక్తులున్నాయని చాలామంది చెబుతారు. అంటే దీని చుట్టూ కాంతి వలయాలు కనిపించడం, ఎక్కడనుంచో గంటల శబ్దాలు వినిపించడం, ఇంకా కొందరికైతే భవిష్యత్తుకు సంబంధించిన దృశ్యాలు కూడా కనిపిస్తాయనంటారు. ఇక్కడే అసలు చిక్కుముడి మొదలవుతుంది. సైంటిఫిక్గా చూస్తే వీటిని ఎలా తయారు చేశారో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. వాటిమీద ఒక్క పనిముట్టు గుర్తు కూడా లేదు. మన ప్రస్తుత టెక్నాలజీతో కూడా ఇలాంటిది తయారు చేయాలంటే కనీసం మూడు వందలేళ్లు పడుతుందట. కానీ తాంత్రిక వాదన ఏంటంటే ఇవి పనిముట్లతో కాదు, కేవలం మైండ్ పవర్తో, అంటే ఒక రకమైన స్పిరిచువల్ టెక్నాలజీతో సృష్టించబడ్డాయని చెబుతారు. మరి అసలు ఈ పుర్రెలు ఎక్కడా, ఎందుకు తయారు చేయబడ్డాయి? ఈ కథ మనల్ని కోల్పోయిన నగరం అట్లాంటిస్కు తీసుకువెళ్తుంది. అక్కడ ఒక గొప్ప కాస్మిక్ ప్లాన్లో భాగంగా ఇవి రూపుదిద్దుకున్నాయని చెబుతారు.
ఈ పుర్రెల తయారీ ఏదో సాధారణంగా జరగలేదు. అదొక పవిత్రమైన కార్యం. ఆ కథనం ప్రకారం అట్లాంటిస్లోని ప్రధాన పూజారులు దీనికోసం ఏకంగా ఇంటర్గెలాక్టిక్ కౌన్సిల్తో చర్చలు జరిపారట. వాళ్ళు ఆత్మకు నిలయంగా ఉండే పుర్ర ఆకారాన్ని ఎంచుకుని కేవలం తమ ఆలోచనా శక్తితో ఒకే క్వార్ట్జ్ ముక్క నుండి వీటిని సృష్టించారు. ఆ తర్వాత విశ్వరహస్యాలతో దాన్ని ప్రోగ్రాం చేశారు. అంటే ఈ పుర్రెలు కేవలం సమాచారాన్ని దాచుకునేవి కాదన్నమాట. అవి కాలంలో ప్రయాణించే జ్ఞాన భాండాగారాలు. మానవజాతి ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా పరిణతి చెందుతుందో అప్పుడు మాత్రమే వాటి రహస్యాలను అర్థం చేసుకోగలదని ఈ కథనం చెబుతోంది. అవి సరైన సమయం కోసం వేచిచూస్తున్నాయి. కథ ఇంకా అయిపోలేదు. అసలు కథలో అత్యంత కీలకమైన భాగం ఇప్పుడే వస్తుంది. అదే ఒక మాస్టర్ స్కల్. ఇది మొత్తం ప్లాన్నే ఒక కొత్త స్థాయికి తీసుకువెళ్తుంది. అట్లాంటిస్ స్వర్ణయుగంలో అక్కడున్న పన్నెండు గిరిజన తెగల కోసం పన్నెండు క్రిస్టల్ స్కల్స్ తయారుచేశారు.
కాని ఈ పన్నెండింటితో పాటు అందరికీ తెలియకుండా రహస్యంగా పదమూడవ పుర్ర కూడా ఉంది. అదే ఈ కథలోని అసలైన ట్విస్ట్. ఆ పదమూడవ పుర్రెనే ఎమెథిస్ట్ మాస్టర్ స్కల్. దీని స్పెషాలిటీ ఏంటంటే మిగిలిన పన్నెండు పుర్రెలలో ఉన్న జ్ఞానమంతా ఒక్క దీనిలోనే ఉంది. అసలు విచిత్రమేంటంటే అది ప్రస్తుతం భౌతిక రూపంలో లేదట. దాని శక్తిని ఈజిప్ట్లోని స్ఫింక్స్ కాపాడుతోందని నమ్ముతారు.
ఒక భవిష్యవాణి ప్రకారం ఆ మాస్టర్ స్కల్ మళ్లీ మన ముందుకు రావాలంటే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ముందుగా తప్పిపోయిన ఆ పన్నెండు పుర్రెలను కనుక్కోవాలి. వాటిని ఎనిమిది ప్రత్యేకమైన క్వార్ట్జ్ దండాలతో కలిపి ఒక చోటికి చేర్చాలి. అప్పుడు మాత్రమే స్వర్ణ అట్లాంటిస్ శక్తి భూమి మీదకు తిరిగి వస్తుందని ఈ నమ్మకం చెబుతోంది. సరే, ఇప్పటిదాకా మనం ప్రాచీన రహస్యాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ కథను వర్తమానానికి తీసుకొద్దాం. ఈ అట్లాంటియన్ పురాణానికి మనం ఈ రోజుల్లో వాడే స్ఫటికాలకు ఏంటి సంబంధం చూద్దాం.
ఈ నమ్మకం ప్రకారం ఆ అట్లాంటియన్ శక్తి భూమి మీదకు తిరిగి రావడానికి హెల్ప్ చేయడానికి న్యూ ఏజ్ అని పిలిచే కొన్ని ప్రత్యేక స్ఫటికాలు ఇప్పుడు మనకు అందుబాటులోకి వస్తున్నాయట. ఇవి మానవ పరిణామంలో తర్వాతి స్టేజ్కి మనల్ని తీసుకెళ్లే టూల్స్గా పనిచేస్తాయని అంటారు.
ఈ సిద్ధాంతం ప్రకారం ప్రతి స్ఫటికానికి ఒక ప్రత్యేకమైన పని ఉంది. ఉదాహరణకు అమెథిస్ట్ వినయాన్ని నేర్పిస్తే సిట్రిన్ జీవశక్తిని, సమృద్ధిని ఇస్తుంది. అలాగే ఫ్లోరైట్ లాంటివి మన ఆలోచనా పరిధిని పెంచి విశ్వరహస్యాలను అర్థం చేసుకోవడానికి సహాయపడతాయి. ఈ స్ఫటికాలన్నీ ఆ ప్రాచీన అట్లాంటియన్ శక్తితో కనెక్ట్ అయ్యున్నాయని చెబుతారు.
మరి ఈ నమ్మకాలను పాటించేవాళ్లు వీటిని ఎలా ఉపయోగిస్తారంటే, ఉదాహరణకు ఒక పద్ధతి ఉంది. మన పడుకునే మంచానికి నాలుగు మూలలా ఒక్కో అమెథిస్ట్ స్ఫటికాన్ని ఉంచాలి. నిద్రపోయే ముందు మనలో ఉన్న నెగటివ్ ఎనర్జీని తీసేయమని కోరుకుంటే ఆ స్ఫటికాలు రాత్రంతా పనిచేసి భయం, కోపం లాంటి ఫీలింగ్స్ని పాజిటివ్ ఎనర్జీగా మారుస్తాయని ఆ గ్రంథం చెబుతోంది.
ఇదంతా విన్న తర్వాత మనకొక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది. ఇంత గొప్ప శక్తి ఇంకా ఎందుకు మనకు దూరంగానే ఉంది? ఈ కోట్ దానికి సమాధానంలా ఉంది. ఈ శక్తిని తెలివిగా ఉపయోగించడానికి మనం ఇంకా తగినంతగా పరిణామం చెందలేదని భావించబడుతోంది. బహుశా ఆ శక్తిని హ్యాండిల్ చేసే అర్హత మనకు ఇంకా రాలేదేమో.
ఈ విశ్లేషణను మనమొక ప్రశ్నతో ముగిద్దాం. ఒకవేళ ఈ పురాణాల్లో చెప్పినట్టు ఒక కాన్షియస్ టెక్నాలజీ అనేది నిజంగానే ఉంటే, దానిని కంట్రోల్ చేసేంత మెచ్యూరిటీ మన మానవజాతికి ఉందా? దీని గురించి ఆలోచించండి.